వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం! ఆదినారాయణ గారి నాయకత్వం! ఆదినారాయణ గారి నాయకత్వం! భూపేష్ రెడ్డి గారి నాయకత్వం! భూపేష్ రెడ్డి గారి నాయకత్వం! ఎర్రగుంట్ల పట్టణంలో కూటమి కార్యాలయం దగ్గర సంవత్సరం పూర్తి చేసుకున్న ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పాలన, కూటమి పాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఈ యొక్క వేడుకలు చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రేషన్ దుకాణం కాడికి పోయి మేము తీసుకుంటున్నాము, ఇంతకుముందు వాళ్ళు డైరెక్ట్ ఇంటి దగ్గరికి తెచ్చిస్తున్నారని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. ఈరోజు గతంలో అదే ప్రజలే మాకు నచ్చినప్పుడు మేము పోయి తెచ్చుకుంటున్నాము ఇళ్ళ కాడికి పోయి, ఈరోజు మాకు పనులు పోగొట్టుకొని మీ ఇంటికాడ కాయలు ఉండాల్సి వస్తుందని మీరు మాట్లాడింటేనే ఈరోజు ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకొని ప్రజలందరూ పోయి ఎవరికి నచ్చినప్పుడు 15 రోజుల లోపల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు సమయం ఇచ్చారు. మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటుందో, మీకు ఎప్పుడు సమయం దొరుకుతుందో ఆ రోజే పోయి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రజల శ్రేయస్సు కొరకు చేసి తీసుకున్నటువంటి నిర్ణయం అది. అది కూడా గమనించండి సోదరులారా. మరి అదే విధంగా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పినారు కానీ చేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఖచ్చితంగా రేపు ఆగస్టు 15వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు ఖచ్చితంగా అమలవుతుంది. ఉన్నటువంటి మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణం హ్యాపీగా చేయొచ్చు. ఆ విషయాన్ని కూడా గ్రహించండి. ఏవైతే చెప్పినారో సూపర్ 6 అని ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా వస్తున్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో గత కొంతకాలంగా పెండింగ్ పెడతా వచ్చినారు. ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దాన్ని ఓపెనింగ్ చేసి ఫ్యాక్టరీని పూర్తిగా కంప్లీట్ చేసి దాదాపు 3000 నుంచి 7000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా కల్పించేది జరుగుతూ ఉంది. ఆ విషయాన్ని కూడా మొత్తం ప్రజలకు గుర్తించాలా. మరి తల్లికి వందనం ఈరోజు ప్రారంభమైంది. కుటుంబంలో ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో 1వ తరగతి నుంచి ఫస్ట్ ఇయర్ వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు తల్లికి వందనం కింద నేరుగా తల్లికే అకౌంట్లోకి అమౌంట్ పోతుంది. మరి ఎట్లే ఒక్కొక్కటే ఒక్కొక్కటే చేస్తూ వస్తున్నారు. ఎటువంటి అనుమానం ప్రజలకు అక్కర్లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మనం ఏ విధంగా అయితే ఓటు చేసి గెలిపించుకున్నామో ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము చేసుకోరు ఆయన. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ గుర్తించాలా, ఆయన మన కోసం మన రాజధాని అయితేనేమి, రాజధాని అభివృద్ధి అయితేనేమి ఆయన తప్ప ఇంకొకరికి చేయలేరు. స్వార్థం లేని మనిషి ఆయన. మనం గతంలో హైదరాబాద్ చూసినాం, హైదరాబాద్ పరిస్థితి ఏ విధంగా ఉండింది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధంగా తయారైంది అనేది మనం కళ్ళకు కట్టినట్టు ఈరోజు సింగపూర్ ఉన్నట్టుంది హైదరాబాద్.
మరి అదే విధంగా మన అమరావతి కూడా సింగపూర్ లాగా తయారవుతుందని చెప్పి మనం అందరం నమ్మాలా. ఆయనే చేస్తాడు, ఇంకొకరు చేయలేరు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రజలు గుర్తించాలా. కాబట్టి మన నియోజకవర్గంలో మన నాయకుడు భూపేష్ గారు కానీ, ఎమ్మెల్యే గారు ఆదినారాయణ రెడ్డి గారు కానీ అభివృద్ధి పనులు ఆరంభమైనాయి, చూస్తూ ఉన్నాము. రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, మిగతావన్నీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళ దృష్టికి మనం తీసుకెళ్లడమే ఆలస్యం. వెంటనే ఆయా ఏరియాలలో ఆయా నాయకులను పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని కూడా గ్రహించాలా. నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి ఆగదు. ఆది అంటే అభివృద్ధి. ఆ అభివృద్ధి పదంలోనే ఆయన నడుస్తాడనే విషయం మనందరికీ తెలిసే మనం ఓట్లేసి గెలిపించుకున్నాం. ఆ విషయాన్ని కూడా ప్రజలందరూ నమ్మకం కోల్పోకండి. ఖచ్చితంగా ఆయన సాధిస్తాడనే విషయాన్ని, ఆయన అభివృద్ధి చేస్తాడనే విషయాన్ని మరొకసారి పూర్తిగా నమ్మాలా. ఎందుకంటే ఆల్రెడీ చేస్తూ ఉన్నాడు. మనకు సంవత్సరం అయింది వచ్చి, ఆల్రెడీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడే కానీ వెనక్కి పోకోకుండా, నిరుత్సాహపడుకోకుండా ఖచ్చితంగా ఆయన సాధిస్తాడు, చేస్తాడు. అభివృద్ధి అనేది 100% అవుతుందని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ thank you very much.